మీరెందుకు సార్ ఇలాంటి స్టాండ్?
లేదు, ఇప్పుడు రవి కోసం ఎవరు కూడా ముందరికి రాలేదు. నేను వచ్చాను. నేను వచ్చిన తర్వాత నాకు సానుభూతి వచ్చేసింది చాలా. ఇది నిన్న నుంచే చూస్తున్నాను మీమ్స్, సార్ మీ గుండె ధైర్యంకి మేము గుడి కడతామంటున్నారు. <laughs> సో అలా సార్ మీకు పాలాభిషేకం చేస్తాం. ఇంకా అయితే నేను చూస్తే అసలు నాకు ఏమంటే కళ్ళు నీళ్ళు వచ్చింది. సార్ నా దగ్గర 5,000 ఉన్నాయి నా అకౌంట్లో, మీ అకౌంట్ నంబర్ ఇచ్చండి నేను పంపుతాను తెలుసా. ఇంకా సార్ తెలంగాణ ఆంధ్రాలో 10 కోట్ల మంది ఉన్నారు సార్, మేము 1 1 రూపీ మీకు ఇచ్చేసి 10 కోట్లు ఇస్తామంటున్నారు. ఆయన మాకు దేవుడు, ఆయన మాకు దేవుడు, మా దేవుడు రవికి మీరు బయట తీయండి వకీల్ సాబ్, మీకు ఏమంటారు పాద అభిమానం చేస్తామని చెప్తాను. అంటే ఎంత అసలు నేను కోడికత్తి కేసు వాదించాను, గుల్కరై కేసు వాదించాను, కానీ దాంట్లో అంతా నాకు ఎవ్వరు సోషల్ మీడియాలో అయింది అస్సలు లేదు, అస్సలు లేదు. కానీ ఈ కేసులో మాత్రం చాలా సపోర్ట్ వచ్చేసింది. అసలు I'm thanks to the all iBomma Ravi fans. నేను కూడా మీకు ఫ్యాన్ నేను.